ఇక చివరికి కేసీఆర్ హయాంలో ఏడు వేల ముప్పై ఒక్క వరి కొనుగోలు కేంద్రాలు పెడితే మేము ఏడు వేల రెండు వందలు పెట్టామన్నారు. ఇగో వాళ్ళ ప్రభుత్వం ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నేను ఎక్కడో గూగుల్లో తీసుకున్నా, ఇదంతా ఉంది ఆయన పెట్టింది. ప్రభుత్వం ఏం చేస్తుందో కూడా తెలియని దౌర్భాగ్య స్థితిలో ఉన్న ఆయన. అయితే ఇక చూడండి, Rabi probable week of paddy arrivals. ఇది నేను పెట్టింది కాదు, నా సొంత కవిత్వం కాదు, ప్రభుత్వం. ఇగో నల్గొండ, కామారెడ్డి, నిజామాబాద్, జగిత్యాల, జనగాం, నిర్మల్. ఇది ఫస్ట్ వీక్ ఆఫ్ అదే మార్చ్ లాస్ట్ వీక్ నుంచి మార్చ్ లాస్ట్ వీక్ నుంచి ఫస్ట్ వీక్ ఆఫ్ ఏప్రిల్లో రావచ్చు అనేది ఒక అంచనా, ఏది వేసిన పంటలను బట్టి. ఇది చూడండి, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, వరంగల్, ఖమ్మం ఇవన్నీ ఉన్నాయి కదా, సెకండ్ వీక్ ఆఫ్ ఏప్రిల్ నుంచి ధాన్యం వస్తుంది అని. ఇక మూడోది థర్డ్ వీక్ ఆఫ్ ఏప్రిల్లో ఎప్పుడు వస్తుంది అనేది మంచిర్యాల, మెదకు, సంగారెడ్డి, కరీంనగర్, హనంకొండ, ములుగు, సూర్యాపేట, జోగులాంబ. ఫోర్త్ వీక్, ఇప్పుడు మనం ఫోర్త్ వీక్ వచ్చాం. ఫోర్త్ వీక్లో Jayashankar, Bhupalpally, Medchal, Adilabad. First week of May, May వచ్చిందా? రాలేదు కదా. మరి ఫస్ట్ వీక్ ఆఫ్ ఏప్రిల్లో ఇంకా చాలా ప్రదేశాల నుంచి వడ్లు వస్తాయనేది నేను చెప్పేది కాదు, ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వంలో ఉండి మంత్రిగా ఉండి ప్రభుత్వం ఇచ్చిన సమాచారం అర్థం చేసుకోకుండా ఇప్పుడు ఫోర్త్ వీక్ రాకనే పాయ, థర్డ్ వీక్ ఇప్పుడే వచ్చే, ఫస్ట్ వీక్ మేలు వచ్చేది ఇంకా మొదలే కాలేదా. మరి ఏడు వేల రెండు వందల కేంద్రాలు ఎందుకు పెట్టినావు? అందాదా నుమాయిష్కా, ప్రచారానికా? ఎవరిని మోసం చేస్తావా? ఎవరో అల్లటప్పగాళ్ళు నమ్మితే నమ్ముతారేమో. తెలివి ఉన్నోడు, ఆలోచన చేయగలిగిన వాడు, పరిపాలన అనుభవం ఉన్న రాజకీయ పక్షాలు నమ్ముతాయా? ఓకే చేసావు, ఏదో నీ అత్యుత్సాహం అనుకుందాం, చేస్తే నిజమైతే. మరి ఎందుకు కొనలేదు? ఎందుకు కళ్ళాలలో తడిసిపోతున్నాయి? రోజుల కొద్దీ జనం ఎందుకు అక్కడ కూర్చుంటున్నారు? మద్దతు ధర ఎందుకు వస్తలేదు? నువ్వు చేసిన ఘనకార్యం ఏమున్నది? ఇంకా నష్టపోయినా లేదా? కల్లా కల్లాల నుంచి కొనుగోలు సెంటర్లకు తీసుకొచ్చినవే కాకుండా మార్కెట్ యార్డుల్లోకి వచ్చిన ధాన్యం కూడా తడిసిపోతుంటే, కొనలేకుండా ఉంటే, రోజుల కొద్దీ ఉంటే నీ గొప్పతనం, నీ గాంభీర్యం ఏంటయ్యా ఇది ప్రభుత్వంది?
అందుకే కేసీఆర్ గారు ఎన్నికల కోసమనే కాకుండా ప్రజల ముందుకు ఖచ్చితంగా ఒక వేదిక ద్వారా ఈ అన్ని విషయాలు కూడా మాట్లాడారు. ఏ ఒక్క విషయం తగ్గలేదు. మేము పది సంవత్సరాలు చేశాం, కొన్ని నూటికి నూరు వాళ్ళు సరి అవుతాయా? ఎక్కడో ఏదైనా చిన్న పొరపాటు ఉంటే దాన్ని భూతద్దంలో పెట్టి చెప్పుకోవడం అది రాజకీయం, అది మాకు తెలుసు, ఏ రాజకీయ పక్షాలన్నీ చేసేటివి. కానీ నైంటీ పర్సెంట్ మేలు జరిగింది, నైంటీ పర్సెంట్ రైతులకు న్యాయం చేశాం, నైంటీ పర్సెంట్ దేశంలో అన్ని రాష్ట్రాల కంటే మన రాష్ట్రంలోనే రైతులకు మేలు జరిగిందనే నగ్న సత్యాన్ని గుర్తించలేకుండా ఆరోపణలు చేస్తే ఏ, ప్రజలు పిచ్చోళ్ళా? కట్టిపెట్టండి, ప్రజల మీద దృష్టి పెట్టండి, సహాయం మీద దృష్టి పెట్టండి, ఆదుకోవడం మీద దృష్టి పెట్టండి. ఓ ఎలక్షన్లు వస్తాయి పోతాయి, ఏముందయా? వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ కదా చెప్పాను. ఓ నూట నాలుగు నుంచి ఏదో ముప్పై తొమ్మిది అన్నాడు, అది ఎంత తేడా? వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్, ఓ నాలుగు నాలుగు నాలుగున్నర లక్షలు తేడా. అంటే ప్రజలు ఎడ్డోలు అనుకుంటే అయిపోయిందా? ఆ ఎడ్డితనం ఏందో మళ్ళీ చూపెడతారు. ఇది రాజకీయాల్లో మామూలే కదా గెలిపోవటం. గెలిచినంత మాత్రాన విరమిస్తావా? గెలిచినంత మాత్రాన వాస్తవాలు అవాస్తవాలు అవుతాయా? అవాస్తవాలతోటి దౌర్భాగ్యం you know పరిస్థితుల్లో మళ్ళీ గెలవాలని చూసేటువంటి మీ అంత మూర్ఖత్వపు నాయకులు ఉన్నారు కాబట్టి తెలంగాణ నష్టపోతుంది. ప్రజలు అప్పుడే చాలా మటుకు అర్థం చేసుకున్నారు, చేసుకుంటారు కూడా. చరిత్ర పునరావృతం అవుతుంది, అది నేనేదో కొత్తగా చెప్పేది కాదు. ఇంకా ఏ పాయింట్ ఉన్నా అదే in the interest of the people, in the interest of the region, in the interest of the farmer, irrespective of political you know area one belongs, we should work for it. Don't waste the available time that has been given by the people as mandate. Cannot be wasted like this. Should not be wasted like this. ఇంకా చాలా ఉన్నాయి వీడియోలు చూపించబడి చూపిస్తాను, వద్దులే చాలు ఈరోజు. మళ్ళీ మళ్ళీ రేపు మొదలు పెడతాం కదా మళ్ళీ. ధన్యవాదాలు. మీ ఊళ్ళో చెరువు ఎగ్జాంపుల్ మాత్రం కొద్దిగా గట్టి పెట్టండి అర్థం చేసుకోవడానికి. ఇంకా ఉన్నాయి, ఏది కాళేశ్వరంది ముందు చూపు, ఇంటర్లింకింగ్ రివర్స్ ఉన్నది, దానికి ముందస్తుగా మనం ఏ ఏం చేయాలో చేసినాం. గాలి సరోవరం ఉంది, అది ఎందుకో ముందు చూపే. ఒక రాష్ట్ర పరిధిలో ఓ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసినా కేంద్ర ప్రభుత్వం వెంటనే నిలుపుదల చేసే అవకాశం ఉందా? అయిందా? బాబ్లీలో ప్రధానమంత్రి రాష్ట్రపతులు ఇంటర్ఫేర్ అయినా కానీ ఆగిందా? ఏదో జనాలకు ఆయన జగన్ ఎత్తుకపోతాంటే చూసిన ఫస్ట్ వద్దన్నది రిప్రజెంటేషన్ చేసింది ఎవరయ్యా? తెలంగాణ ప్రభుత్వం. అవుతుందా? కాకుండా చేయాలి కదా. దానికి పర్యవసానంగా పాలమూరు రంగారెడ్డి కానీ, గాలి సౌరారం కానీ, ఈ కెపాసిటీలు పెంచడం కానీ, నదుల అనుసంధానం పేరుతో నీళ్లు దోచుకోపోయే పరిస్థితుల్లో మనం అభ్యంతరాలు చెప్పినా వినలేనటువంటి పరిస్థితుల్లో సామర్థ్యాన్ని పెంచుకోవడానికి చేసిన ముందు చూపుతో చేసిన కార్యక్రమాలు మీకేమర్థమవుతాయ్యా? నీ ఊళ్ళో తల పక్కన ఉన్న టైల్ పాండ నుంచి నీళ్లు పోతూ నీళ్లు దోసుకుపోతుంటేనే చూడలేని దౌర్భాగ్యపు నాయకులు వీటి గురించి ఆలోచించే అవకాశం ఉందా వాళ్ళకి?